మన కల్వరి నాథుడైన యేసు ప్రభువారి నామములో ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, మన దేవుడు మనకి ఆయుష్నిచ్చి ఈ 2024వ సంవత్సరం అంతా కాపాడి మన జీవితంలోనికి ఈ 2025వ సంవత్సరాన్ని ప్రవేశింపజేసిన మన దేవునికి స్తుతి, ఘనత, మహిమ కలుగును గాక. నూతన సంవత్సర శుభాకాంక్షలతో దేవుడు మిమ్మలను దీవించును గాక. ప్రియులారా, మన దేవుడు గొప్ప దేవుడు. ఈరోజు ఈ 2025వ సంవత్సరాన్ని మనము చూడగలిగినాము, ఈ గడియలో ఉన్నాము అంటే కేవలము ఆయన కృప. హబక్కూకు అంటాడు 3:2 వచనంలో, యెహోవా సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరచుము. అవును, ఆయన సంవత్సరాలను మన జీవితంలో వెనక్కు పంపినాడు. నెలలు మన జీవితంలో వెనక్కి పంపినాడు. వారములను మన జీవితంలో వెనక్కు పంపినాడు. దినములు, రాత్రులు, పగలు మన జీవితంలో ఆయన వెనక్కు పంపి ఆయన ప్రతి క్షణము ఒక నూతనమైనదిగా, ఒక నూతనమైన దినముగా, ఒక నూతనమైన రాత్రిగా, ఒక నూతనమైన నెలగా మనకిస్తూ మన జీవితాల్లో సంవత్సరము తర్వాత సంవత్సరాన్ని ఆయన కృప వలన నడిపిస్తూ ఉన్నాడు. అందుకనే 65వ కీర్తన 11వ వచనము, సంవత్సరము నీ దయా కిరీటము ధరింపజేసి ఉన్నావు అనే వాక్యం ఉంది. అవును, ఆయన మనకిచ్చినాడు. సంవత్సరము మొదలుకొని సంవత్సరాంతము వరకు ఆయన దృష్టి మన మీద ఉంచినాడు, మనతో ఉన్నాడు. ఎందుకంటే ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసానికి ఆయనే పిలిచినాడు. ఆయనతో సహవాసము మనకుంది కనుక ఆయన మనతోనే ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, 2024వ సంవత్సరము కంటే బహుశా నీ విశ్వాసాన్ని బట్టి ఈ 2025వ సంవత్సరములో నీ దేవుడు నీ ఎడల గొప్ప కార్యాలు చేస్తాడేమో. విశ్వసించుము, ఆయనను స్తుతించుము, ఆయనను ఘనపరచుము. ప్రతి క్షణము ఆయన కృప కొరకు కనిపెట్టుకొని ఉండుము. నీ చెయ్యి విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రము కాదు. ఆయనకే మహిమ, ఘనత కలుగును గాక. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన మా పరమందున్న తండ్రి, 2024వ సంవత్సరం అంతటిలో మీరు చేసిన ఉపకారాలలో దేనిని మేము మరవజాలటము లేదు నాయనా. మీరు చేసిన ప్రతి ఉపకారములకు మీకు స్తోత్రములు, ఘనత చెల్లిస్తున్నాం. మీ కుమారుడు నందు మాకు మీ వాగ్దానాలు నెరవేర్చి ఆదరించి నడిపించిన దానికై నిన్ను స్తుతిస్తున్నాము. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, నిన్ను మహిమపరుస్తూ ఉన్నాము. నీ కుమారుడైన యేసుక్రీస్తులో ఈ 2025వ సంవత్సరం అంతటిలో మీరు చేయబోతున్న గొప్ప కార్యములను బట్టి మేము ఇప్పుడే పొందుకొని ఉన్నామని నమ్ముచు నిన్ను స్తుతించు ఘనపరుస్తూ ఉన్నాం. మా కుటుంబాలలో మీ ఆశీర్వాదాలతో మీ కృపతో నింపి బలపరిచి నడిపించమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మీకు తోడై ఉండి నడిపించును కాక. మరొకసారి మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలను తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. ఆమేన్.